ఓం నమ శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తా- తాడపత్రి, అనంతపూర్ జిల్లా. అతి ప్రాచీనమైన శివాలయం. ఈ శివాలయం నందు ఆ, మాఘమాసంలో మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ఆ, విద్యుత్ దీపాలంకరణ, విశేషంగా పుష్పాలంకరణ, ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ జరగడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. ఆయన దగ్గర ఉండి అన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నాడు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకోకుండా ఆ, మా మజ్జిగ ప్యాకెట్లు, నీళ్ళ ప్యాకెట్లు అన్ని అరేంజ్ చేసినాము. దగ్గర దగ్గర అరవై వేల నుంచి డెబ్బై వేల మంది వరకు క్రౌడ్ వస్తారని చెప్పి అంచనా వేసుకుంటున్నాము. వాళ్ళకి తగ్గట్టుగానే మేము ఆ, క్యూ లైన్లు అయితేనేమి, ఆ, చలువ పందిర్లు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగినది. మహాశివరాత్రి ఆ, అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ దుస్తుల్లో అందరూ వస్తున్నారు. దానికి చాలా హర్షించదగ్గ విషయము. ఆ, ఓం నమ శివాయ.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఉదయము రెండు గంటల నుండి స్వామివారి అభిషేకంతో ప్రారంభమై నాలుగు గంటల నుంచి సర్వదర్శనం ఏర్పాటు చేయబడి ఉన్నది. భక్తులు విరివిగా స్వామివారి దర్శనంకు వచ్చి స్వామివారి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఈ మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాలకు లోబడి క్యూ లైన్ల ఏర్పాట్లు మరియు క్యూ లైన్లో మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్స్ కూడా సప్లై చేయబడుతున్నవి. ఈరోజు కొంచెం ఫ్లోటింగ్ తక్కువగా ఉన్నది. మధ్యాహ్నం నుంచి ఆ ఈరోజు అశ్వత్థ పప్పులు కూడా అక్కడ నాలుగో ఆదివారం కనుక అక్కడ భక్తులు కూడా అక్కడికి వెళ్ళే అవకాశం ఉన్నందున ఇక్కడ కొంచెం ఫ్లోటింగ్ తక్కువగా ఉన్నది. ఈరోజు మధ్యాహ్నం నుంచి రెండు గంటల నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు రద్దీ పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాం. వారికి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయబడి ఉన్నవి. మరి సాయంత్రం కూడా భక్తుల రద్దీ విపరీతంగా పెరిగే అవకాశం ఉన్నందున దానికి అనుగుణంగానే ఉన్నతాధికార ఆదేశాలకు లోబడి మరియు ఆలయ పాలక మండలి సహకారంతో అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నవి. రేపు విడిదినము ఎల్లుండి పదిహేడవ తారీఖు స్వామివారి ఉదయం కళ్యాణోత్సవం జరుగుతుంది. తర్వాత కళ్యాణోత్సవం అయిన పిమ్మట మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్వామివారి బ్రహ్మరథోత్సవ కార్యక్రమం కూడా ప్రారంభమవుతూ అవుతుంది. సదరు కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం భవిష్యే నమః. ఓం జజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం ధరణాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం ధర్దర్శాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం మనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం ఖండపరశవే నమః. ఓం అజా నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. సాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. సాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం రౌద్రే నమః. ఓం కాళ్యై నమః. ఓం కలవికరణ్యై నమః. సమర్పయామి. అదధూపమాగ్రాపయామి. ఓం వనస్పత్యుర్వింధ్యైర్బ్రహ్మో గంధైర్సంయుతః ఆగ్రైः సర్వదేవానాగోపేతం సుగంధం సుమనోహరం కపిలాఘృతసంయుక్తం దేవో యంతీశ్వరాం ధూపమాగ్రాపయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రాజం చ రాజం సమాభిష్టైర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రయా మగేతయా మా సగుణం శ్రీకామచంగళాని భవంతు. నిత్యల శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. నీరాజనం శుద్ధ ఆచమనీయం రక్షాం ధారయామి నమస్కరోమి. జయ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో ఓం జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో
శ్రేష్ఠాయ నమో రుద్రాయ కాలాయ నమో బలవికరణాయ నమో హే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశాన
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ నమః శంకర పార్వతీభ్యాం.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. ఓం శతమానం భవతి.
ఓం శతమానం భవతి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం శతమానం భవతి దీర్ఘమాయుః తదాస్తు.
నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం నందు వెలిసిన అతి ప్రాచీనమైనటువంటి శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు పదవ తారీఖు నుంచి ప్రారంభమై అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరో రోజు మహాశివరాత్రిని పురస్కరించుకుని తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్వామివారికి పంచామృతాలు మరియు విశేష ద్రవ్యాలతో అభిషేకము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అభిషేకం తదుపరి స్వామివారికి మహామంగళహారతి జరిగింది. అనంతరం నాలుగున్నర గంటల నుంచి తాడిపత్రి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా స్వామివారి దర్శనానికి భారీగా తరలి వచ్చారు. ఈ యొక్క స్వామివారికి సాయంత్రం తొమ్మిది గంటలకు అధికార నంది వాహన సేవ జరుగుతుంది. అనంతరం అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి లింగోద్భవ సమయం నందు విశేష అభిషేక హారతులు మరియు కార్యక్రమాలు ఇత్యాదివన్నీ కూడా జరుగుతాయి. కావున ప్రజలందరూ ఈ యొక్క పార్వతీ సమేత బుగ్గరామలింగేశ్వర స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఓం నమః శివాయ.